స్థాపించిన మొదటి సంవత్సరం నుంచి గత 15 ఏళ్లుగా మార్కులోనైనా జీపీఏలోనైనా 100% ఉత్తీర్ణతతో ముందుకు సాగుతున్న ఏకైక విద్యా సంస్థ కృష్ణవేణి టాలెంట్ స్కూల్. నేడు వెల్లడించిన 10వ తరగతి ఫలితాల్లో మా విద్యార్థి వంగా సాయి చరణ్ అత్యధిక 10 జీపీఏ సాధించాడు మరియు ఎస్ఎస్సి ఫలితాల్లో 100% ఉత్తీర్ణతతో ప్రతిభ కనబర్చారని కృష్ణవేణి టాలెంట్ స్కూల్ కరస్పాండెంట్ శ్రీ సన్నిధి వెంకటకృష్ణ తెలిపారు. 100% ఉత్తీర్ణతతో వేములవాడ పట్టణంలోని వాగ్దేవి హైస్కూల్ ముందు అధ్యాపకులు, విద్యార్థులు టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. 3 10 జీపీఏలు సాధించిన ఏకైక విద్యా సంస్థగా వాగ్దేవి హైస్కూల్ పేరు సాధించింది. విద్యార్థులను పాఠశాల యాజమాన్యం మరియు అధ్యాపకులు, తల్లిదండ్రులు అభినందించారు. ఈ ఫలితాల పట్ల వారి తల్లిదండ్రులు, శ్రేయోభిలాషులు, పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
రాము సార్, 3 10 జీపీఏలు. Thank you sir, thank you sir, thank you. మీకు ఎన్ని వచ్చినాయి? ఈసారి దేవుని దయ వల్ల మంచిగా ఉన్నది. సాయంత్రం దాకా ఇట్నే నడవాలి.
To everyone. My name is Sahasranjali. Today I got 10 GPA in my school. I am feeling very happy. Our school name is Vagdevi High School. I got 10 GPA because of my teachers and management. I am very thankful to them. I am feeling very happy. Thank you.
ఈరోజు ఎస్ఎస్సి ఫలితాలలో భాగంగా వేములవాడ పట్టణానికి చెందిన వాగ్దేవి హై స్కూల్ ప్రభంజనం సృష్టించింది. వేములవాడలో అత్యధికంగా 3 10 జీపీఏలు రావడం జరిగింది. అందులో మా యొక్క విద్యార్థులు 11 మందే అయినప్పటికీ 8 మందిలో 9 జీపీఏ ఎక్కువ రావడం జరిగింది. ముగ్గురు మాత్రమే ఒక 9 జీపీఏ కిందికి రావడం జరిగింది. ఇందులో మాకు పిల్లలకు సహకరించినటువంటి బాగా ఎంతో శ్రమపడి వాళ్ళు రేయి పగలు కష్టపడి చదివి ఈ ముగ్గురు 10 జీపీఏ తీసుకొని రావడం జరిగింది. అందులో టీచర్స్ రేయిలు బాగలు కష్టపడి వాళ్ళకు పాఠాలు చెప్పడం, టెస్టులు పెట్టడం, చదివించడం మా మేనేజ్మెంట్కు చాలా సహకరించారు. ఇందులో భాగంగా విద్యార్థిని తల్లిదండ్రులు కూడా, మా పేరెంట్స్ కూడా మాకు చాలా సహకరించారు.
అందుమూలంగానే ఇటు పేరెంట్స్, ఇటు టీచర్స్, ఇటు మేనేజ్మెంటు, ఇటు పిల్లలు అందరూ కలిస్తేనే ఈరోజు ఈ రిజల్ట్ మేము అద్భుతంగా సాధించగలిగినాం. ఇందుగాను అందరికీ, మీడియా వాళ్ళకి కానీ, తల్లిదండ్రులకు, టీచర్స్కు, పిల్లలకి మా యొక్క ఏది వాగ్దేవి స్కూల్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఎస్ఎస్సి బోర్డు వారు ప్రకటించిన 10th class రిజల్ట్స్లో మా వాగ్దేవి పాఠశాల విద్యార్థులు ముగ్గురు 10 GPA సాధించడం జరిగింది. వేములవాడలో కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా విద్యను అందిస్తున్నటువంటి ఏకైక విద్యా సంస్థ వాగ్దేవి హై స్కూల్. అందరి అంచనాలను తారుమారు చేస్తూ మా పాఠశాల అనేది అత్యధికంగా ముగ్గురికి 10 GPA వచ్చి, అదేవిధంగా 11 మందిలో 11 మందికి ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఈ సందర్భంగా తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు, పుర ప్రముఖులందరికీ ధన్యవాదాలు.